సో మనం ఇప్పుడే చూసుకున్నట్లయితే తొంభై నాలుగు పాయింట్ ముప్పై శాతం టెట్ హాల్ టికెట్లు డౌన్లోడ్. సో తొంభై నాలుగు పాయింట్ ముప్పై శాతం టెట్ హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. సో ఇంకా మనకి ఐదు పాయింట్ ఏడు శాతం మంది హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. తప్పుల సవరణకు పరీక్షా కేంద్రాల వద్ద ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందనమాట. వచ్చే నెల మూడు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా జరిగే ap tet రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు ఎప్పటిదాకా తొంభై నాలుగు పాయింట్ ముప్పై శాతం మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని పాఠశాల విద్య డైరెక్టర్ విజయ్ కుమార్ రామరాజు అయితే తెలిపారు. అయితే టెట్కు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. హాల్ టికెట్లు తప్పులపై అభ్యంతరాలు ఒరిజినల్ సర్టిఫికెట్లు చూపించి పరీక్షా కేంద్రాల వద్ద నామినల్ రోల్స్లో సరిచేసుకోవాలని సూచించారు. వివరాలకు ఇక్కడ మూడు నెంబర్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ మూడు నెంబర్లో కూడా సంప్రదించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. లేదంటే మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. Grievances dot tet at the rate of A P schools school education dot in అనే ఈమెయిల్ అయితే కూడా ఇవ్వడం జరిగింది. మెయిల్ని కూడా చూడాలని చెప్పేసి సూచించారన్నమాట. సో ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ ఎగ్జామ్ హాల్ దగ్గర అయితే సరి చేసుకొని చెప్ప చెప్పారు, ఒరిజినల్ అయితే పట్టుకెళ్ళి. సో ఈ విధంగా కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వెంటనే అయితే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పడం జరిగింది. సో ఇది మనకి ఏపీ టెట్కి సంబంధించి అన్ని ఇక్కడ సిద్ధమైపోయినాయి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.